అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ ప్రెస్టేజియస్ తెలంగాణ గద్దర్ అవార్డ్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండ్ మై రెస్పెక్ట్ టు ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి అని గారికి అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు దిల్ రాజు గారికి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దిస్ ఇస్ నాట్ పాసిబుల్ వితౌట్ మై లవ్లీ డైరెక్టర్ సుకుమార్ గారు డార్లింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఈ అవార్డు ఈస్ ప్యూర్లీ యోర్ విజన్ అండ్ యువర్ లవ్ థ్యాంక్ యూ డాలింగ్ అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ మై టెక్నీషియన్స్ మై క్రూ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజ్మౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామిన ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐమ్ సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డ్ ఇది ఐ లైక్ టు డెడికేట్ అవార్డ్ టు ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ ఐ హోప్ టు ఐ లవ్ యూ ఆర్మీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక డైలాగు కదా ఓకే సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగు ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గోంట గంగమ్మ తల్లి చేతలో ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్క అసలు థ్యాంక్ యూ సో మచ్ ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ద పుష్ప ఫ్రాండ్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పీపుల్ ఆల్ అక్రాస్ ద కంట్రీ ఫర్ మేకింగ్ దిస్ ఫిలిం అండ్ ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై తెలంగాణ జై హింద్ థ్యాంక్ యూ